Welcome to fourth estate news. నేను ప్రియా. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు విస్తరణలో బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని, ఏ ఒక్కరికి అన్యాయం జరగదు అని ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానం కొనసాగుతోందన్నారు. బాధితులు ఎటువంటి అపోహలకు గురి కాకుండా అభివృద్ధికి సహకరించాలి అని గొండు శంకర్ కోరారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ కమిషనర్ ఓబులేష్ సుడా, are and B నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
మనం ఏం నిర్ణయాలు తీసుకుంటా టకటక ఇంప్లిమెంట్ చేయడానికి ఇది ఒక అవకాశం. మళ్ళీ చైర్మన్ ఒకరు, వైస్ చైర్మన్ ఒకరు, మున్సిపల్ కమిషనర్ ఒకరు అయితే ఇక్కడ నుండి అక్కడ పేపర్ వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళ సంతకాలు పెట్టాలి, డీలు రావాలి, ఇదంతా పెద్ద గందరగోళం. అయితే సార్ ఏమో విజయవాడ వెళ్తే మీటింగ్కి వెళ్ళి వస్తానన్నారు అక్కడ మంత్రి గారు. మీరు రండి సార్, మళ్ళీ కూర్చుందాం. మళ్ళీ ఆర్ఎండ్బి వాళ్ళు మేము అందరం కలిపి కూర్చున్నాం. కూర్చుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రైజ్ అయ్యాయి. సో ఇప్పుడు మనకు మెయిన్ ముందున్నది ఏంటి, రోడ్డు ఎంత కాస్ట్, ఎక్కడ ఎంత విడుతూ, ఇవన్నీ అయిపోయి ఆల్రెడీ టీడీఆర్స్ రిజిస్ట్రేషన్ కూడా చాలా మంది చేస్తారు. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, ఇంకా మిగతా వాళ్ళు చేయలేదు. వాళ్ళకి స్పీడప్ చేయాలి, వాళ్ళకి టీడీఆర్స్ మీద అవగాహన చేయాలనే ఉద్దేశంతో నేనే సార్ చెప్పాను, సార్ మిగతా వాళ్ళందరూ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేయించేసి టీడీఆర్స్ ఇష్యూ చేద్దామనే ఉద్దేశంతో మీకు ఇక్కడ పిలవడం జరిగింది. టీడీఆర్స్ రిజిస్ట్రేషన్ చాలా మంది చేశారు. ఏదైతే రోడ్డు విడ్త్ ఫైనలైజేషన్ చేశారో దాని ప్రకారంగా ఏరియాస్ క్యాలిక్యులేషన్ చేసేసారు. నోటీసులు కూడా చాలా మందికి ఇవ్వడము, వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసేయడము, వాళ్ళకి ఇప్పుడు టీడీఆర్స్ అందించడమే ఉంది. గవర్నమెంట్కి లెటర్ నిన్న రాశాం, ఇంతవరకు గవర్నమెంట్ పర్మిషన్ లెటర్ వెళ్ళలే టీడీఆర్స్ మీద. ఆ లెటర్ వస్తే టీడీఆర్ సర్టిఫికేట్స్ చేతికి వచ్చేస్తాయి. ఇది యాక్చువల్గా. అయితే ఇందులో ఎవరికైనా సరే కొలతలు వేయకపోయినా, సరిగ్గా ఇబ్బంది పెట్టినా, ఎవరైనా అక్కడ ఇంజనీర్స్ మీరు లేనప్పుడు వేసిస్తా, మా ల్యాండ్ ఎంత పడింది మాకు తక్కువ పడింది అని చెప్పినా, మళ్ళీ ఒకసారి జస్ట్ సైట్ రీవెరిఫికేషన్ చేయించి మీకు న్యాయం జరిగేటట్టు చేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఇప్పుడు ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో, వాళ్ళ పూర్తిగా ఇల్లు లేని పూర్తిగా ఎఫెక్ట్ అయిపోయి ఒక ఐదు ఆరుగురు ఉన్నారో చేయడానికి ఇదంతా ప్లాన్ జరుగుతుంది. మీరు సహకరించండి. నేనే అన్నాను మా వాళ్ళకి యూడి ఈ వీటి మీద, ఈ టీడీఆర్స్ మీద మీరు అవగాహన కల్పించండి. రేపు రాగోలు కూడా ఇది మీ మనం మున్సిపాలిటీ లిమిట్స్లో ఉన్నాం, టీడీఆర్స్ ఇస్తారు. రాగోలు ఎవరు డబ్బులు ఇస్తారు?
వాళ్ళకు కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద మళ్ళీ వీళ్ళకే ఇమ్మన్నారు. వీళ్ళు ఏమంటారు, మా రోడ్డు అయితే మేము ఇస్తాం, ఆర్ఎండ్బికి మేము ఎందుకు ఇస్తాం అంటారు. అందుకోసం మళ్ళీ దానికి కూడా గవర్నమెంట్కి అప్రూవల్ కోసం లెటర్ రాసాం. అదొక వన్ వీక్ టెన్ డేస్ వస్తే రాగోలు పంచాయతీలో ఏదైతే ఇల్లులు పడిపోతే వాళ్ళకు కూడా టీడీఆర్సీ ఇస్తాం. ఈరోజు ఇది అయిన తర్వాత అక్కడ పెడదాం అనుకున్నాం, టైం సరిపోలేదు, ఈరోజు పెట్టలేదు సార్ అక్కడ. నెక్స్ట్ రెండు మూడు రోజుల్లో వాళ్ళకు కూడా అవగాహన కల్పించి ఈ సిస్టమ్ బెస్ట్ సిస్టమ్ ఇండియాలో అంతా అర్బనైజేషన్ ఏరియాలో అంతా కూడా ఇలాగే జరుగుతుంది. మీకు ఇది ఫ్యూచర్లో దీని వాల్యూ చాలా తెలుస్తుంది. మీరు దీనికి అంగీకరించి ముందుకు వెళ్ళిపోండి. బెస్ట్ ఎగ్జాంపుల్, మీ షాప్ కట్ అయిపోయింది, మీ ఏరియా తగ్గిపోయింది, మీరు లిఫ్ట్ పెట్టుకుని ఒక మూడు నాలుగు ఫ్లోర్లు వేసుకోవాలనుకున్నారు, మీకు మున్సిపాలిటీ మూడు ఫ్లోర్లే ఇచ్చింది, మీరు ఐదు వేయాలనుకోండి, మీ దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది. ఈ టీడీఆర్ పెట్టుకుని చూపిస్తే మీ జోలికి ఎవరు రారు. ఈ టీడీఆర్ వాల్యూ ఉందా లేదా చూస్తారు అంతే, పర్మిషన్స్ అవసరం లేదు. సెట్ బ్యాక్ ఇవన్నింటిలో కూడా రిలాక్సేషన్ ఉంది, సెట్ బ్యాక్లో కూడా రిలాక్సేషన్ ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. టీడీఆర్స్ ఒక పక్క నుండి ఇష్యూ అయిపోతుంది, మీరు రిజిస్ట్రేషన్ చేయాలంట, అది ప్రాసెస్. మీకు నోటీస్ ఇస్తారు, మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు, తర్వాత టీడీఆర్ సర్టిఫికేట్స్ వస్తాయి. కనుక మీరు సహకరించి వీలైనంత తొందరగా రోడ్లు మనం వేసుకోగలిగితే మనం అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళినోళ్ళమే కదా, మనం అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళినోళ్ళమే కదా. సో మనకు కూడా సేఫ్టీ అవసరం కదా. అందుకు మీరు ఆలోచించండి పెద్ద మనసుతో. మీకు ఏది అంత ఇబ్బంది కలిగి మీకు ఆపద వస్తే నేను ఒక ఎమ్మెల్యేగా పబ్లిక్ తరఫున నేను ఉంటాను. అట్ the same time గవర్నమెంట్ని ఒక మంచి గవర్నమెంట్ ఇచ్చే ఈ దీన్ని కూడా ప్రాజెక్ట్ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. రెండు రెండు కళ్ళు, మీకు ఎఫెక్ట్ అవ్వకూడదు, మీకు మంచి జరగాలి, ప్రాజెక్ట్ అవ్వాలి, తద్వారా మళ్ళీ మనకే మంచి అవుతుంది. ప్రాజెక్ట్ ఎవరికి? ప్రజలకే కదా, మన యూజ్కే కదా. ఎస్పెషల్లీ రోడ్ సైడ్ ఉన్న వాళ్ళం అందరికంటే ఎక్కువ వాడేది మనమే. అందుకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఇచ్చేయండి. ఇంకా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇంకా డౌట్స్ ఉంటే ఇప్పుడు క్లుప్తంగా పాయింట్ బ్లాక్గా టీడీఆర్స్, సైట్ ఎఫెక్టెడ్ ఈ రెండు పాయింట్ల మీద మీరు మాట్లాడండి. దానికి మీకు క్లియర్గా సమాధానం ఇస్తాం. ఇంకేదైనా ఉంటే తర్వాత మళ్ళీ మీరు ఆఫీస్కి వస్తే అక్కడ అవసరమైతే రెండు మూడు రోజులు ఇదే పని కోసం ఒక